అందరికీ నమస్కారం అండి మన నర్సీపట్నంలో ఆరోజు ఎన్టీ రామారావు గారి టైంలో మనకి ఒక మంచి హాస్పిటల్ ఇవ్వడం జరిగింది ఈ హాస్పిటల్ ఎంతో మందికి సేవలు అందిస్తున్న సంగతి కూడా మీ అందరికీ తెలుసు ముఖ్యంగా తుని తుని దగ్గర నుంచి చింతపల్లి దగ్గర నుంచి కూడా పేషెంట్లు వచ్చి ట్రీట్మెంట్ పొందుతున్న సంగతి అందరూ మీరు చూస్తూనే ఉన్నారు అయితే గత ఐదు సంవత్సరాల్లో హాస్పిటల్ బాగా నిర్వీర్లు చేశారు పట్టించుకోలేదు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్ నుంచి కూడా దాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుంటూ వస్తున్నాం మొన్న మీటింగ్లు కూడా మేము మాట్లాడినప్పుడు హాస్పిటల్ని మేము ఇన్స్పెక్ట్ చేసాం దాంట్లో కొన్ని అవసరాలు ఉన్నాయి అవి కూడా పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి మొత్తం ఆ రోజు కమిటీ మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది దాని ప్రకారంగా గవర్నమెంట్కి ఒక లెటర్ రాసాం కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి డబ్బులు కావాలని మరి ప్రభుత్వం అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఇద్దరు అన్ని స్పందించి మన నర్సీపట్నం ఎన్టీ రామారావు గారి ఏరియా హాస్పిటల్కి నలభై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఆ నలభై ఏడు లక్షల రూపాయలతోటి ముఖ్యంగా డ్రైన్ డ్రైన్ డ్రైనేజ్ రిపేరు వర్షం పడితే హాస్పిటల్లో నీరు స్టాక్ ఉండిపోతుంది అది డ్రైనేజ్ బాగు చేయడం కోసం మళ్ళీ రెండోది ఏంటంటే శానిటరీ అలాగే మరి వాటర్ సప్లై లైన్లు అవి అన్ని పోడవి దానికోసం అలాగే ఆపరేషన్ థియేటర్లో ఆక్సిజన్ పైప్ లైన్ ఆక్సిజన్ సిలిండర్ కాకుండా పైప్ లైన్ వేస్తున్నాం ఆ పైప్ లైన్లో ఆక్సిజన్ కావాల్సిన వరకు పైప్ లైన్ ద్వారా సప్లై చేయడం కోసం చెప్పి ఒక కొత్త టెక్నాలజీ పెడుతున్నాం దానికోసం అలాగే ఓపీడీ బ్లాక్ మినీ సేఫ్టీ ట్యాంక్ లేదు దానికి సేఫ్టీ ట్యాంక్ కోసం అలాగే ఇంటర్నల్ ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ బల్బులు కానీ ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి దాన్ని రిపేర్ చేయడం కోసం అలాగే హాస్ప ఇంకా హాస్పిటల్లో చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఇవన్నిటినీ పూర్తి చేయడం కోసం గవర్నమెంట్ నుంచి మనకి నలభై ఏడు లక్షల రూపాయలు వచ్చింది దీన్ని వెంటనే టెండర్స్ పిలిపించి దీనికి వెంటనే పూర్తి చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది హాస్పిటల్ కమిటీ ద్వారా అలాగే రెండోది ఏంటంటే నిన్న జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి మా మాట్లాడే మనకి రూరల్ ఏరియాలో అంటే మండలాలలో హాస్పిటల్స్ ఉన్నాయి మనకి పిహెచ్సి సెంటర్స్ ఆ పిహెచ్సి సెంటర్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా లాస్ట్ టైం నేను కలెక్టర్ గారికి దృష్టి తీసుకున్నప్పుడు ఆవిడ కూడా స్పందించి దానికోసం అని చెప్పి మనకి డెబ్భై రెండు లక్షల రూపాయలు ఇచ్చారు అది కూడా నిన్నే ఆర్డర్ అయ్యింది ఆర్డర్ కాపీ కూడా మనకు వచ్చింది దీంట్లో ఏంటంటే నర్సీపట్నం మండలంలో వేములపూడి గ్రామంలో హాస్పిటల్ ఉంది హాస్పిటల్లో స్పెషలిటీస్ క్రియేట్ చేయడం కోసం చిన్న చిన్న రిపేర్లు చేయడం కోసం ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే గుణిపూడి నాతవరం మండలంలో గుణిపూడి హాస్పిటల్ ఉంది హాస్పిటల్లో కూడా ఈ మధ్య చిన్న చిన్న రిపేర్స్ వచ్చాయని చెప్పారు వర్షంలో లీకేజీలు అవుతున్నాయని దానికి ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ చీడుగొమ్మలు అని చెప్పి మన పక్కనే ఉంది చీడుగొమ్మలని ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది దానికి కూడా స్పెషలిటీస్ తక్కువ ఉన్నాయని చెప్పి రాసాం కలెక్టర్ గారికి చీడుగోమల హాస్పిటల్కి ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది నాతవరం గ్రామ హెడ్ క్వార్టర్లోనే ఒక హాస్పిటల్ ఉంది మనకి అక్కడ కూడా పేషెంట్లు వస్తే కూర్చోడానికి బలలు డెలివరీలు అయితే ఆపరేషన్ టేబుల్ పురుళ్ళు పోసినప్పుడు హాట్ వాటర్ ఇవన్నిటికి కూడా అవసరం అని చెప్పి రాశారు అలాగే నాతవరానికి కూడా ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే గొలుగొండ గొలుగొండలో ఒక హాస్పిటల్ ఉంది మనకి గుల్గొండ మండలంలో అక్కడ కూడా కొంచెం రిపేర్స్ ఉన్నాయి ఫెసిలిటీస్ కావాలన్నారు హాట్ వాటర్ బాక్సులు కావాలన్నారు వాటికి కూడా ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది ఇది కాకుండా మన కేడీపేట కృష్ణదేవిపేటలో పెద్ద హాస్పిటల్ మంచి హాస్పిటల్ ఉంది నేను మొన్న వెళ్ళి చూశాను నేను అక్కడ కూడా చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి పేషెంట్లు వచ్చి కూర్చోడానికి మంచినీళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి వాడికి ఆ హాస్పిటల్ కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇవి రూరల్ ఏరియా అలాగే నర్సీపట్నం వచ్చేటప్పటికి మున్సిపాలిటీ ఏరియాలో కూడా మనకు హాస్పిటల్స్ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా బొంతువారి వీధి అని నర్సీపట్నం బొంతువారి వీధిలో అక్కడ ఒక చిన్న హాస్పిటల్ ఉంది అక్కడ కూడా మూడు లక్షల రూపాయలు కావాలని అడిగారా మూడు లక్షల రూపాయలు కూడా శాంక్షన్ ఇచ్చాను తర్వాత పెద్ద బొడ్డపల్లిలో ఒక హాస్పిటల్ ఉంది పది పది పెద్ద బొడ్డపల్లిలో అక్కడేమో కొంచెం రిపేర్స్ తర్వాత ఎక్విప్మెంటు ఇవన్నిటికీ పదకొండు లక్షల రూపాయలు కావాలన్నారు పదకొండు లక్షల రూపాయలు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది తర్వాత బలిఘట్టం బలిఘాట్లో కూడా హాస్పిటల్ ఉంది ఈ ఊరిలో ఈ ఊరిలో అక్కడ కూడా హాస్పిటల్ డెవలప్ పెట్టారు కానీ డెవలప్ సరి చేయలేకపోయారు మరి నేను ఎస్టిమేట్ వేయించాను ఆ హాస్పిటల్కి ఇరవై ఏడు లక్షల రూపాయలు కావాలన్నారు ఇరవై ఏడు లక్షల రూపాయలు కూడా నేను శాంక్షన్ ఇచ్చాను మొత్తం టోటల్ మీద ఈ హాస్పిటల్ అన్నిటికీ నర్సీపట్నం ఉన్న హాస్పిటల్ అన్ని కాదు కొన్ని కొన్ని ఉండిపోయి ఇప్పుడు నేను చెప్పినటువంటి వీటన్నిటికి కూడా తొమ్మిది హాస్పిటల్ ఇవన్నీ కలిపి తొమ్మిది హాస్పిటల్కి డెబ్బై రెండు లక్షల రూపాయలు శాంక్షన్ రావడం జరిగింది ఇది ఇమీడియట్గా ఇవన్నీ పూర్తి చేయడం కోసం అన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం ఇది మన నర్సీపట్నం హాస్పిటల్ గురించి ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వచ్చే నెల అంటే సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను రెండు రోజులు తిరుపతిలో ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాం ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు నుంచి కూడా లేడీ ఎమ్మెల్యేస్ అంటే మహిళా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ మీటింగ్ వస్తారు ఈ మీటింగు దగ్గర దగ్గర సుమారు మూడు వందల నుంచి ఐదు వందల మంది ఎమ్మెల్యేలు వస్తారు ఓలీ లేడీసే జెంట్స్ కాదు ఓలీ లేడీ ఎమ్మెల్యేసే సమావేశం ఆ సమావేశం తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది పద్నాలుగు పదిహేను ఆ రోజు పద్నాలుగో తారీఖుని మీటింగ్ ఓపెన్ చేయడానికి పార్లమెంట్ స్పీకర్ గారు ఓం బిర్లా గారని అతను వస్తారు ఓపెన్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఇద్దరు కలిసి ఓపెన్ చేస్తారు మీటింగ్ అది పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు రెండు రోజులు జరుగుతుంది పదిహేనో తారీఖు అని గవర్నర్ క్లోజింగ్ సెరమనీ పదిహేను లాస్ట్ డే క్లోజింగ్ సెరమనీకి ఏమో ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ గారు నజీర్ గారు పెద్ద అతను క్లోజింగ్ సెరమనీకి వస్తున్నారు ఈ కార్యక్రమంకి వస్తారన్నమాట అందుచేత ఈ కార్యక్రమం మంచి ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఉన్న అన్ని అసెంబ్లీల నుంచి వస్తారు కాబట్టి ఒక ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాం మనం రెండు రోజులు కూడా వాళ్ళందరికి కావాల్సిన ఏర్పాట్లు కానీ అన్ని భోజనాలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం నేను కూడా రెండు రోజులు అక్కడే ఉంటాను ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిగా అక్కడ ఉన్న అధికారులు అందరూ చెప్పడం జరిగింది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడా లేని విధంగా చేయాలన్న ఒక ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది దానికి కావలసినటువంటి ఫైనాన్స్ కూడా మన ప్రభుత్వం ఇవ్వడం జరిగింది బాగా చెయ్యాలని చెప్పి కోరుకున్నాం కాబట్టి అక్కడ ఉన్న తిరుపతిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు ఇతర అధికారులు కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను అలాగే తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అన్ని పార్టీలు వారు వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఒక రోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా ఏర్పాటు చేస్తాం వచ్చిన మొత్తం ఐదు వంద ఐదు వందల మూడు వందల నుంచి ఐదు వందల మంది ఉంటారు ఐదు వందల మందికి కూడా తిరుపతిలో దైవ దేవుడి దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఒకటే రేపు వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు పద్నాలుగు పదిహేను అక్కడ అయిపోతుంది పద్దెనిమిదో తారీఖు నుంచి మళ్ళీ మళ్ళీ మన రాష్ట్రంలో అసెంబ్లీ ఉంది పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది పది పదిహేను రోజులు అసెంబ్లీ ఉంటుంది అది కూడా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాం ఎమ్మెల్యేలందరికీ కూడా ఇంటికి పంపిస్తున్నాం పద్దెనిమిది నుంచి మళ్ళీ అసెంబ్లీ పదిహేను రోజుల వరకు ఉండొచ్చు ఉండొచ్చే కాదు ఆల్రెడీ చంద్రబాబు నాయుడుగా యాక్సెప్ట్ చేశారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ఈ నాలుగు విషయాలు మీ ద్వారా ప్రజలకు చెప్పాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది